గూగుల్కి అయితే పెట్టలేరు కదా పాస్వర్డ్. చూద్దాం, హిస్టరీ చూద్దాం. సారీ రా, నీ పర్మిషన్ లేకుండా నీ గూగుల్ హిస్టరీ చెక్ చేస్తున్నాను నేను.
అయ్యే ఇటు అక్క, నువ్వు ఫోన్ తీసుకున్నావు. అక్క ఇటు అక్క, నవ్విపియకు.
రే, ఏంట్రా చూడండి, ఆగు చూస్తున్నాను,
అబ్బాయి భగవాన్.
చూడాలి కదా. ఓ ఓ ఓ. రుకో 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 రుకో.
అక్క ప్లీజ్ అక్క, నేను బిల్డింగ్ దుంకేసా ఇప్పుడు. నువ్వు చూడు అవన్నీ చూస్తాడు అక్క.
ఆగు, ఏ, కూర్చో అక్కడ.
అక్క వద్దక్క, నేను లేచి వెళ్ళిపోతా, వద్దక్క.
నేనేం బయటికి చెప్పను, నేనేం బయటికి చెప్పను, నేనేం బయటికి చెప్పను. నీ పేరేంటన్నావు
హిందూ
మరి? సిద్ మల్హోత్రా ఎవర్రా?
అట్లా వచ్చేసారు. అయ్యా అక్క ప్లీజ్ అక్క, ఫోన్ వద్దక్క. నేను ఇంతవరకు నేను
అంటే అబద్ధాలు చెప్తున్నాను ఒప్పుకో. నేను అసలు ఏమి నిన్నాను
అయ్యా నేను అయ్యా నేను అబద్ధాలు ఒప్పుకుని, నేను అబద్ధాలు అయ్యా నీ కలిపిల్లి నేను ఫోన్ ఇచ్చిన ఇటీ అక్క ఫోను.
లేదు లేదు చెప్పు, సిద్ మల్హోత్రా ఎవరు?
ఏ ఒక ఒక పిల్లి ఉంటుంది, టీ అక్క ఫోను. అబ్బా ప్లీజ్ అక్క.
ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా చూస్తా.
అయ్యా నేను లేచి వెళ్ళిపోతా అక్క, నాకేమొద్దు, ఇంటర్వ్యూ వద్దు, ఏమొద్దు, ఏ వద్దక్క, ఫోన్లో అక్కడ వద్దక్క ప్లీజ్.
వద్దు, కూర్చో కూర్చో కూర్చో. ఇన్- లేదు లేదు, నేనేం బయటికి చెప్పను, జస్ట్ నేను చూస్తున్నా, జస్ట్ నేను చూస్తున్నా అంతే.